హాయ్ అండి, మనము ఈ majjiga pulusu ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. మన పెరుగు చట్నీకి నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. ఇప్పుడైతే మనము కొంచెం ఉప్పు వేసుకొని ముందు పెరుగు చిలకొట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కొట్టుకోవాలండి. పెరుగు మంచి పుల్లటి పెరుగు తీసుకోవాలి, బాగుంటుంది మజ్జిగ చారుకి. majjiga charu అంటారు, లేకపోతే majjiga pulusu అంటారు, మన ఇష్టం ఏదైనా అనుకోవచ్చు. ఇప్పుడు మనకి పెరుగు మెత్తగా అయ్యిందండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. మీకు పలసకు కావాలంటే పలసకు చేసుకోండి, చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోండి, మీరు చేసుకునే దాన్ని బట్టి. నేనైతే ఒక గ్లాసు నీళ్ళు తీసుకున్నాను. నేనైతే ఈ విధంగా తీసుకున్నానండి, ఇంత చిక్కగా. మనం మూత పెట్టి పక్కన పెట్టుకున్నాము. ఒక ఇంచు అల్లం ముక్క తీసుకున్నామండి. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. బాగుంటుంది అల్లం వేసి దంచుకుంటే. మిక్సీ పట్టుకోవచ్చు, కానీ నేను కొంచెమే కదా నేను దీంట్లో దంచుతున్నా. పచ్చిమిరపకాయలు అల్లం ఈ విధంగా దంచుకోవాలండి. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలండి. ఇప్పుడు మనము ఏదైతే దంచుకున్నామో అది ఈ మజ్జిగ చారులో వేసుకున్నామండి. ఇక కలిపి పక్కన పెట్టుకుందాము. పెట్టి పక్కన పెట్టుకుందాం. ఆన్ చేసి తాలింపుకి గిన్నె పెట్టుకొని టీ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం మనం, ఉల్లిగడ్డలు వేసుకున్నామండి. మంచిగా ఫ్రై అవ్వాలని, మొత్తం బాగా ఫ్రై అవ్వకూడదు, లైట్గా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం అండి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు. మనకి ఈ విధంగా వేగితే చాలండి మజ్జిగ పులుసులోకి. ఇంకా ఎక్కువ వేగకూడదు, బాగుండదు. ఇట్టుంటే బాగుంటుంది. ఇప్పుడు మనము majjiga pulusu తాలింపులో పోసుకుందామండి. ఈ majjiga pulusu ఎంతో బాగుండిద్దండి. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాం. ఫైనల్ మనం కొత్తిమీర వేసుకుందామండి. ఈ majjiga pulusu ఎంతో బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. కానీ బాగా కడుపులో బాగా చల్లగా బాగుండిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.